హలో అందరికీ. సో ఇవాళ మన ఇంట్లో masala rice with chicken curry చేసేద్దామా? వచ్చేయండి. మసాలా రైస్ బిర్యానీని మించి ఉంటుంది. చికెన్తో చికెన్ కాంబినేషన్ కానీ బంగాళదుంప కాంబినేషన్ కానీ దేనికైనా బాగుంటుంది. అండ్ మిల్ మేకర్ కూడా బాగుంటుంది. ఇదేం పెద్ద విచిత్రం కాదు, ఇది నా స్టైల్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక బాండీలో ఆయిల్ పోసుకొని హోల్ గరం మసాలాలు మీకు నచ్చిన మసాలాలు వేసుకొని కసూరి మెతి, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీరు నానబెట్టుకున్న రైస్కి డబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకోండి. వాటర్ అదే వాటర్లో మీకు రుచికి తగ్గ సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో కుక్ అయ్యే ముందు చూసుకొని వేసుకోవచ్చు. సో ఏంటంటే ఈ ఈ ప్లెయిన్ బిర్యానీ లాంటిది, అంటే ప్లెయిన్ బిర్యానీ అని అనుకోవచ్చు. సో నేనైతే మసాలా రైస్ అంటాను. మనం వెజిటేబుల్ రైస్ చేసామనుకోండి బ్యాలెన్స్ సరిపోదనమాట. రెండిట్లకి కాంబినేషన్ అంతగా క్లిక్ అవ్వదు నాకు తెలిసి. నాకైతే మేమైతే ఎక్కువగా masala rice with fish curry కానీ చికెన్ కర్రీ కానీ దేనికైనా మసాలా రైసే బాగుంటుంది. అండ్ ఇంకేంటంటే లేదంటే చికెన్తో మేము డైరెక్ట్గా దాంతోనే పలావ్ అయితే చేసేస్తాను. ఎందుకంటే వెజిటేబుల్ రైస్ చేసి దాంట్లో కర్రీ అయితే ఎప్పుడూ చేయను నేను. పెరుగు పచ్చడి అయితే చేస్తాను. మనం ఈ మసాలా రైస్ మటన్లో కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఎక్కువ మటన్ తినను, ఎక్కువ చికెనే తింటాను. అప్పుడప్పుడు తింటామన్నమాట మటను. ఈవెన్గా మన మసాలా రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా the best అనమాట. ఈ రెండింటికి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మనం ఇంకా చికెన్ ప్రాసెస్ కూడా చూసేద్దాం. మా హస్బెండ్ వన్ అండ్ హాఫ్ కేజీయో లేదా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చారు. ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని పసుపు పెరుగు అయితే వేసి మ్యారినేట్ చేశాను. పసుపు వేసేటప్పుడు చూపించాను కానీ పెరుగు వేసినప్పుడు క్లిప్ తీయడం మర్చిపోయాను. స్మెల్ అయితే రాదనమాట ఇట్లా మ్యారినేట్ చేసుకుంటే పసుపుతో పెరుగుతో కలిపి. పసుపు పెరుగు వేస్తే ఏంటంటే నీ నీచు స్మెల్ అయితే రాదనమాట తినేటప్పుడు కానీ వండేటప్పుడు కానీ, ఇంకా మామూలుగా మనం కలిపేటప్పుడు కానీ నీచు స్మెల్ రాదు. ఇంకొక పెద్ద బండి పెట్టుకొని, బండి అంటే కళాయి పెట్టుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది నాకు తెలిసి చికెన్లో. ఎంతమందికి పచ్చిమిర్చి టేస్ట్ ఇష్టమో చెప్పండి. అంటే గ్రీన్ చిల్లీ చికెన్ అయితే కాదు, నార్మల్గానే టమాటా వేసి గ్రేవీ చికెన్లా వండాను అనమాట. కాకపోతే చిల్లీ ఎక్కువ వేసాను, బాగుంటుంది కదా అని. ఆనియన్స్ చిల్లీ ఎక్కువ వేసుకుని టమాటా మాత్రం చిన్నవి రెండు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసుకొని బాగా, ఇవి ఏంటంటే నాన్ వెజ్కి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే బాగోదు. వెజ్కి లైట్గా ఫ్రై అయినా పర్లేదు కానీ నాన్ వెజ్కి బాగా ఫ్రై అవ్వాలి, చికెన్కి మరీను. ఫస్ట్ అయితే నేను వేపుడు చేద్దాం అనుకున్నాను, చికెన్ వేపుడు.
చాలా డేస్ తర్వాత కదా, ఫస్ట్ గ్రేవీలా తింటేనే మనకు ఆ క్రేవింగ్స్ అనేది తగ్గుతుంది. చాలా డేస్ అయిపోయింది కదా, సో చాలా బాగుంటుంది. ఇంకా మిగిలితే నైట్ చపాతీలకు కూడా సరిపోద్ది, <laughs> మార్నింగ్కి ఈవినింగ్కి బ్యాలెన్స్ అయిపోద్దని ఇంకెలా గ్రేవీ అయితే ప్రిపేర్ చేశాను. మా బాబు అయితే వండి మా బాబుకి వండిన వెంటనే ఏం అర్థమైందో తెలియదు, ఎయ్యి ఎయ్యి అన్నాడు, తిన్నాడు టూ పీసెస్. చాలా చాలా డేస్ అయిపోయింది కదా పాపం, పిల్లలు కూడా ఏం పెట్టలేము, ఒక ఎగ్స్ తప్ప శ్రావణ మాసంలో ఇంకేమీ ప్రిపేర్ చేయలేదు. చికెన్ ఏంటంటే ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి, దాని వాటర్లోనే కారము కారం వేసేసాను అనమాట. మసాలా లాస్ట్లో వేసాను. దాని వాటర్లోనే కారం అది బాగా కుక్ అయిన తర్వాత ఒక గ్లాసు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ గ్రేవీ కావాలి కదా, గ్రేవీ అక్కర్లేదనుకుంటే అదే వాటర్తో మనం జస్ట్ దాన్ని కుక్ చేసుకుంటే సరి సరిపోతుంది ఆ గ్రేవీ. మాకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి కదా, రైస్లో కదా, మనం రైస్ ప్లెయిన్ రైస్ చేసుకున్నాము, ఆ రైస్లోకి గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకొని బాగా కుక్ చేసుకున్నాను. ఇక్కడ ద జీలకర్ర, ధనియా పౌడరు, అలాగే గరం మసాలా కొంచెమే వేసాను. ఎందుకంటే ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి nonveg తింటున్నాం కదా, మసాలా ఎక్కువ వేసామంటే కడుపులో పిల్లలు కూడా తింటారు కదా, కడుపు నొప్పి వస్తుంది అనమాట. ఇంకా కసూరి మేతి కూడా వేసుకొని బాగా కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత బేగా అయిపోద్ది, ఎంత బేగా తినేద్దామా అని ఉంది. <laughs> వన్ మంత్ గ్యాప్ వచ్చింది కదా. ఇంకా కొత్తిమీర ముందుగానే వేస్తాను, మరి పచ్చి పచ్చిగా ఉంటే పిల్లలు తినరు, నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు చికెన్లో పచ్చి పచ్చిగా ఉంటే. Finally masala rice with chicken gravy curry is ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ నాకు ఎంతో స్ఫూర్తిని ఇస్తాయి. Thank you.